ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము పదునాలుగవ అధ్యాయము. నాందేడ్ నివాసియగు రతన్జీ వాడియా మౌలానా సాహెబు అను యోగి. దక్షిణ మీమాంస. గత అధ్యాయములో బాబాయిక వాక్కు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్య రోగములెట్లు నయమయ్యెనో వర్ణించితిమి. ఈ అధ్యాయములో రతన్జీ వాడియా యనువాని బాబా ఆశీర్వదించి సంతానమునెట్లు కలుగజేసెనో వర్ణించెదము. ఈ యోగీశ్వరుని జీవితము సహజముగా లోపల వెలుపల కూడా మధురముగా నుండును. వారు చేయు పనులు, భోజనము, నడక, పలుకులు అన్నీయు మధురముగా నుండును. వారి జీవితము ఆనందమును కవతారము. శ్రీ సాయి తమ భక్తులి జ్ఞాప్తి అందుంచుకును నిమిత్తము వాని చెప్పిరి. భక్తులు చేయవలసిన పనులనేక కథల రూపముగా బోధించిరి. క్రమముగా నవియసలైన మతమును జూపును బాబాయుద్దేశము. కాని వారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మసాక్షాత్కారము సంపాదించవలని వారియుద్దేశము. గతజన్మల పుణ్యము కొలది మనకు మన జన్మ లభించినది. కాబట్టి దాని సహాయముతో భక్తినవలంబించి దానివల్ల జన్మరాహిత్యమును పొందవలెను. కనుక మనమెప్పుడును బద్దకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా నుండి జీవితాశయమును, దాని ముఖ్యోద్దేశమును, మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయిలీలలు వినినచో నీవు శ్రీసాయిని చూడగలవు. నీ మనస్సును వారిని రాత్రింబగళ్ళు జ్ఞప్తి అందుకొను. ఈ ప్రకారముగా శ్రీసాయిని అవగాహనము చేసుకొన్నచో నీ మనస్సును వారిని రాత్రింబగళ్ళు బౌని పిలవు. నైజాం ఇలాకాలోని నాందేడులో ఫార్సీ వర్తకుటడుండెను. అతని పేరు రతన్జీ షాపుర్జీ వాడియా. అతడు చాలా ధనము ప్రోగుజేసెను. పొలములు, తోటలు సంపాదించెను. పశువులు, బండ్లు, గుర్రములు మొదలగు ఐశ్వర్యముతో తులతూగుచుండెను. బయటకు జూచుటకు చాలా సంతుష్టిగా సంతోషముగా గాన్పించెడువాడు. కాని లోపల వాస్తవముగా నట్టుండెడివాడు. ఈ లోకమునందు పూర్త సుఖముగా నున్నవారొక్కరూ లేరు. ధనికుడగు రతన్జీ కూడా ఏదో చింతతో నుండెను. అతడు ఔదార్యము గలవాడు, దానధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండువాడు, అందరికన్ని విధముల సహాయము చేయుచుండువాడు. చూచిన వారందరునూ అతడు మంచివాడు, సంతోషముగా నున్నాడని అనుకొనసాగిరి. కాని రతన్జీ చాలా కాలము వరకు సంతానము లేకపోవుటచే నిరుత్సాహ్యయుండేను. భక్తిలేని హరికథవల, వరుసలేని బ్రాహ్మణునివల, ప్రపంచ జ్ఞానము లేని శాస్త్రవేత్తవల, పశ్చాత్తాపము లేని యాత్రవల రతన్జీ జీవితము పుత్ర సంతానము లేక నిష్ప్రయోజనముగాను అందవికారముగాను నుండేను. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయమును గూరిచియే చింతించుచుండేను. భగవంతు డెన్నడైన సంతుష్టి జంది పుత్రసంతానము కలుగుజేడ మనస్సునందలి చింతతో ఆహారమందు రుచి గోల్పోయెను. రాత్రింబవళ్ళు తనకు పుత్ర సంతానము కలుగునా లేదా నాతురతతో నుండువాడు. దాసుగను మహారాజునందు గొప్ప గౌరవము కలిగియుండేడివాడు.
ఒకనాడు వారిని గాంచి తన మనస్సులోని కోరికను జెప్పెను. బాబాను దర్శించుమనేను, బాబాను దర్శించుమనేను, బాబా ఆశీర్వాదము పొందుమనేను. రతన్జీ దీనికి సమ్మతించెను. షిరిడి వెళ్ళుటకు నిశ్చయించెను. కొన్ని దినములు గతించిన పిమ్మట షిరిడి వెళ్ళెను. బాబా దర్శనము చేనేను. బాబా పాదముల మీద పడెను. ఒక బుట్టను తెరచి చక్కని పూలమాలను తీసి బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చొనెను. పిమ్మట ఇట్లు ప్రార్థించెను. కష్టదశలో నున్నవారనేకమంది నీ దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు. ఈ విషయం విని నీ పాదములనాశ్రయించితిని. కనుక దయయుంచి నాకు ఆశాభంగము కలుగజేయకుము. అబలాను తనను మాత్రం తర బాబా అపినగిన తనను ములేకుని మాట్టను ప్రోమో ప్రయత్న కలిగించెను. అందులో మూడు రూపాయల పదపాయిసలు ఇంతకు పూర్వమే ముట్టి ఉండెను. గాని మిగిలిన రూపాయి రెండు పాయిసలు మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్జీ గ్రహించుకొనలేకపోయెను. కాని బాబా పాదముల వద్ద కూర్చుండి మిగత దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పని అంతయు బాబాకు బోధపరచి తనకు పుత్రసంతానము కలుగజేయకుము. బాబా మనస్సు కరిగెను. చికాకు పడకు, నీ కీడు రోజులు ముగిసినవి. అల్లా నీ మనస్సులోని కోరికను నెరవేర్చునని చెప్పెను. బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతన్జీ నాందేడు వచ్చెను. దాసుగనుకు షిరిడీలో జరిగిన వృత్తాంతమంతయు తెలిపెను. అంతయు సవ్యముగా
బాబా అంతకుముందే ఉన్ రూపాయల పదనాకు పైసలు ముట్టినవని ఎనెను. అది దాసుగనుకు కూడా సమస్యగా నుండెను. కాబట్టి దానిని గూర్చి కొంతసేపు ఆలోచించెను. కక్కముం కలంగబుంచి ఎప్పుడో మౌలా సాహేబు వారికి ఉన్ రూపాయల పదనాకు పైసలు తో సత్కరించినటలు. నాందేడులో మౌలా సాహేబు గూర్చి తెలియని వారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడీకి పోవ నిశ్చయించగనే ఈ మౌలా సాహేబు రతన్జీ ఇంటికి వచ్చెను. ఆనాటి ఖర్చు తొట్టించి అందరూ ఆశ్చర్యపడిరి. వారు ఎంతో ఎత్తి తామీమీతి తాయిమీమి ఉన్ రూపాయల పదనాకు పైసలు విషయం బాబాకెట్టు తెలియగలదు. వారిద్దరొక్కటేయని గ్రహించిరి. రతన్జీ ఆ సమాధానమునకు సంతుష్టి చెందెను.
అతనికి బాబాయందు స్థిరమైన నమ్మకము కలిగెను. ఆ దంపతుల ఆనందమునకు మితి లేకుండెను. కొన్నాళ్లకు వారికి
ట్వంటీ ఫైవ్ గదురు సంతానము కలిగిరి. కాని నలుగురు మాత్రము బ్రతికిరి. ఈ అధ్యాయము చివరన హరివినాయక సాట్టయనువాడు మొదటి భార్య కాలము చేసిన పిమ్మట రెండవ వివాహము చేసుకొనినచో పుత్రసంతానము కలుగునని బాబా యాశీర్వదించిన కథ గలదు. అట్లే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు గలిగిరి. కావున నిరుత్సాహము చెందెనుగాని బాబా మాటలెన్నటికీ అసత్యములు గానేరవు. ఇట్లు బాబా వాక్యము నిజముగా జరిగినది. అంత నతడు మిక్కిలి సంతుష్టి చెందెను. దక్షిణ మీమాంస దక్షిణ గూర్చి క్లుప్తముగా చెప్పి ఈ అధ్యాయమును ముగించెదము. బాబాను జూచుటకు వెళ్ళిన వారి నుండి బాబా దక్షిణ పుచ్చుకొనుట ఎందరికీ తెలిసిన సంగతే. బాబా ఫకీరయంచో వారికి దక్షిణ నెందుకడుగువలేను? వారి ధనమునేల కాంక్షించవలేనా? ఎవరైనా అడుగువచ్చును. దీనికి పూర్తి సమాధానమిది. మొట్టమొదట బాబా ఏమీ పుచ్చుకొనేటివాడు కారు. కాల్చిన యగ్గివుల్లలను జాగ్రత్త పెట్టకుని జేబులో వేసుకొనేటివారు. భక్తులనుగాని తదితరులనుగాని బాబా ఏమీయు నడిగేడివారు కారు. ఎవరైనా నొకటి కాణిగాని రెండు కానులుగాని ఇచ్చినచో దానితో నూనె పొగాకు కొనేడివారు.
బీడిగాని చిలముగాని పీల్చేవారు. రిక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటిగాని రెండుగాని పైసలను బాబా ముందర పెట్టేవారు. ఒక కాణి ఇచ్చినచో బాబా జేబులో నుంచుకొనేడివారు. అర్ధన అయినచో తిరిగి ఇచ్చేవారు. బాబాగారి కీర్తి ఎన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేకమంది బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాజొచ్చిరి. బాబా వారిని దక్షిణ ఎడుగుచుండెను. దేవుని పూజయందు బంగారు నాణెము లేనిదే యా పూజ పూర్తి కాదు అని వేదము చెప్పుచున్నది. దేవుని పూజయందు నాణెమవసరమేంచో యోగుల పూజలో మాత్రమేలయుండరాదు. శాస్త్రములలో గూడా నేమని చెప్పబడినదో వినుడు. భగవంతుని, రాజును, యోగిని, గురుని దర్శించుటకు పోనప్పుడు రిక్తహస్తములతో పోరాదు. నాణెముగాని డబ్బుగాని సమర్పించవలేను. ఈ విషయము గూర్చి ఉపనిషత్తులేమని ఘోషించుచున్నవో చూచేదము. బృహదారణ్యకోపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు ద ఎను నక్షరమును బోధించెను. ఈ అక్షరము వల్ల దేవతలు దమము నవలంబించవలేనని గ్రహించిరి. అనగా నాత్మను స్వాధీనమందుంచుకోనుట. మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించిరి. రాక్షసులు దీనిని దయ ఎను గ్రహించిరి. దీనిని బట్టి మానవులు దానము చేయవలేనన
దీనిని బట్టి మానవులు దానము చేయవలేనను నియమమేర్పడెను. తైత్తరీయ ఉపనిషత్తు దానము మొదలగు సుగుణములనభ్యసించవలయునని చెప్పెను. దానము గట్టి విశ్వాసముతోను, ధారాళముగను, అణుకువతోను, భయముతోను, కనికరముతోను చేయవలేను. భక్తులకు దానము గూర్చి బోధించుటకు, ధనమందు వారికి గల భవనమును పోగొట్టుటకు, వారి మనముల శుభ్రపరచుటకు బాబా దక్షిణ్య ఎడుగుచుండెను. కాని ఇందులోనొక విశేషమున్నది. బాబా పుచ్చుకొనదానికి వంద రేట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లనేక మందికి జరిగేను.
దీనికొక ఉదాహరణము గణపతిరావు బోడన్ యను గొప్ప నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ ఎడుగుచుండుట చేత ధనముంచుకోను సంచి తీసి బాబా ముందు కుమ్మరించతినన్ని, దీని ఫలితముగా ఆనాటి నుండి తన జీవితములో ధనమునకు లోటు లేకుండెనని ఆసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడన్కు దొరుకుచుండెను. దక్షిణ ఎడుగగా ధనమీయ నక్కరలేదను నర్దముగూడ పెక్కు సంఘటనల వలన తెలియవచ్చుచుండెది. దీనికి రెండుదాహరణములు. బాబా పదాహల రూపాయలు దక్షిణీయమని ప్రొఫెసర్ జి జి నార్కే నడుగగా నతడు తన వద్ద దమ్మిడి అయినా లేదనెను. బాబా ఎట్లనెను, నీ వద్ద ధనము లేదని నాకు తెలియును, కాని నీవు యోగవాసిష్టము చదువుచున్నావు, దాని నుంచి నాకు దక్షిణీయము. దక్షిణీయనగా నిచ్చట గ్రంథము నుంచి నేర్చుకొనిన విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకొనుమనియే యర్థము. ఇంకొకసారి బాబా తరఖడ్ భార్యను ఆరు రూపాయలు దక్షిణీయమని ఎడిగెను. ఆమె వద్ద పైకము లేకుండుటచే నామె మిగుల చిన్నబోయెను. వెంటనే ఆమె భర్త ఎక్కడనే యుండుటచే బాబా వాక్కులకు అర్థము చెప్పెను. ఆమె యొత్త యారుగురు శత్రువులను కామక్రోధ లోభాదులు బాబాకు పూర్తిగా సమర్పించవలెనని అర్థము. బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధనము వసూలు చేసినప్పట్టి దానినంతయు అనానే పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి ఉదయమునకు మామూలు పేద ఫకీరగుచుండెను. పదై సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకొనినను. బాబా మహాసమాధి పొందునప్పట్టి తొమ్మిది రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలేను. వేయేల బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్పుట కొరకే. దక్షిణ గురుకి ఇంకొకరి వర్ణన బీవీదేవ్ థానా నివాసి, ఉద్యోగము విరమించుకొనిన మామలతుదారు బాబా భక్తుడు దక్షిణ గురుకి శ్రీ సాయిలీలా వారపత్రికలో నీట్లు వ్రాసి ఉన్నారు. అడుగకుండా ఇచ్చినచో నొక్కొక్కప్పుడు పుచ్చుకొనేడివారు, ఇంకొకప్పుడు నిరాకరించువారు. కొంతమంది భక్తుల వద్ద దక్షిణ ఎడుగుచుండెను. బాబా ఎడిగినచో ఇచ్చేదమనుకును వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొనేడివారు కారు.
తమ ఇష్టమునకు వ్యతిరేకముగా నెవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు.
ఎవరైనా తమ ముందుంచినచో దానిని తీసికొని పొమ్మనుచుండిరి. బాబా ఎడిగేడు దక్షిణ పెద్ద మొత్తములుగాని చిన్న మొత్తములుగాని భక్తుల కోరికలు భక్తి సౌకర్యముల బట్టియుండుని. స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ ఎడుగుచుండెను. వారు అందరు ధనికులనుగాని అందరు బీదలనుగాని దక్షిణ ఎడుగలేదు. ఎడిగిన దక్షిణయేం బాబా కోపించియుండలేదు. ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినచో వారు దానిని మరచునప్పుడు వారికి దానిని గూర్చి జ్ఞప్తికి తెచ్చి దక్షిణము పుచ్చుకొనువారు. ఒక్కప్పుడు చెల్లించింత దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజల పెట్టుకొని పూజించుమనువారు.
దీనివలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము గనిపించుచుండెను. అనుకున్న దానికంటే నెక్కువ ఇచ్చినచో కావలసిన దానిని ఉంచుకొని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయుచుండెను. ఒక్కొక్కప్పుడు భక్తులను కొనిన దానికంటే నెక్కువగా ఇవ్వుమనుచుండువారు. లేదు అనినచో నెవరి వద్దనైన బదులు పుచ్చుకొనిగాని అడిగిగాని ఇవ్వుమనుచుండెను. కొందరి వద్ద నుంచి యొకరోజు మూడు నాలుగు సారులు దక్షిణ కోరుచుండెను.
దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి కొంచెము మాత్రమే చిలుమునకు ధుని కొరకు ఖర్చు పెట్టుచుండెను. మిగతా దానినంతయు బీదలకు దానము చేయుచుండెడివారు.
యాభై రూపాయలు మొదలు ఒక్క రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యము దానము చేయుచుండువారు. షిరిడీ సంస్థానములోనున్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరిన విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టడివారు. నానాసాహెబు చాందోర్కరుతో తన యాస్తి అంతయు నొక కౌపినాము, ఒక విడిగుడ్డ, యొక కఫని, యొక తంబిరేలు గ్లాసు మాత్రమే ఎనియు అయినప్పటికీ భక్తులనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచుండారని చెప్పుచుండెను. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనము. షిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించి ఉన్నారు. అందొకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించేను. భక్తులు రాగానే దక్షిణ ఎడిగి పుచ్చుకొని బడికి రాధాకృష్ణమాయి పంపుచుండెను. ఈ రెండు పరీక్షలకు తట్టుకొన్నచో, అనగా కనకమందు కాంతయందు ఆభిమానము పోయెనదని నిరూపించినప్పుడే బాబా దయవలన
ఆశీర్వాదము వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢపడుచుండెను. భగవద్గీతలోనూ ఉపనిషత్తులోనూ పవిత్రమైన స్థలమందు పవిత్రునకిచ్చిన దానము ఆదాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడుననియున్నది. షిరిడీ కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవము సాయిబాబా కన్న మిన్న ఎవరు? ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతిః శాంతిః శాంతిః. పదునాలుగవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.